కరోనా లాంటి విపత్కర పరిస్థితులు, వర్షాలు, వరదలు ఎలాంటి పరిస్థితుల్లోనైనా ప్రజలకు అందచేసిన సంక్షేమ పథకాలను నిరంతరం అందచేసిన వాలంటీర్లు సేవా సారధులు అని, వారికి సలాం చేస్తున్నామని ఆత్మకూరు నియోజకవర్గ శాసనసభ్యులు మేకపాటి విక్రమ్ రెడ్డి అన్నారు. సోమవారం ఆత్మకూరులోని శ్రీధర్ గార్డెన్స్ లో వాలంటీర్లకు వందనం కార్యక్రమాన్ని వరుసగా నాల్గవ సంవత్సరం నిర్వహించడంతో కార్యక్రమానికి ఎమ్మెల్యే మేకపాటి విక్రమ్ రెడ్డి ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా వాలంటీర్లకు సేవా వజ్ర, సేవా రత్న, సేవా మిత్ర అవార్డులతో సత్కరించి ఘనంగా సన్మానించారు. అనంతరం ఎమ్మెల్యే మేకపాటి విక్రమ్ రెడ్డి మాట్లాడుతూ రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్ మోహన్ రెడ్డి ప్రజలకు అందచేస్తున్న సంక్షేమ పథకాలు ఎటువంటి అవినీతికి తావు లేకుండా అందచేయడంలో భాగస్వామ్యులైన వాలంటీర్లను ఇలా సత్కరించుకోవడం ఆనందంగా ఉందని పేర్కొన్నారు.
తను వెనక బొమ్మ డ్రోన్ షాట్ పెడతాను.
మన రాష్ట్రంలో ఉమెన్ ఎంపవర్మెంట్ అంటే మహిళలు వాళ్ళు ఒక శక్తిగా తయారయ్యి వాళ్ళ సొంతంగా ఏమైనా వ్యాపారం చేసుకోవడం కానీ వాళ్ళ నిధులతోనే ఈరోజు కొంచెం సంపాదన చేసుకోగలుగుతున్నారంటే మీరందరి సేవల వల్ల అని చెప్పి మీ అందరికీ తెలుపుతున్నాను. ఎందుకంటే మీరు ఫస్ట్ వాలంటీర్ క్లాస్ అన్నమాట. అంటే ఈ 5 సంవత్సరాల్లో ఎప్పుడు పెట్టనిది వాలంటీర్ సిస్టమ్ అని పెట్టిన తర్వాత ఇది రిజల్ట్ మన ఆంధ్రప్రదేశ్. అందుకు ఈరోజు మీరు చాలా గర్వంగా ఫీల్ అవ్వాలి. ఎంతో కృషి మీద మీ కృషి అంటే 1% కరప్షన్ లేకుండా ఇంత రిజల్ట్ మన ఆంధ్రప్రదేశ్కి వచ్చిందంటే చాలా గొప్పతనం ఇది. ఇదంతా కృషి మీ వల్లే అని చెప్పి మీ అందరికీ మళ్ళీ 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 తెలుపుతున్నాను. అందుకు ఇక్కడుండే నాయకులు కానీ మా సీఎం గారి నుంచి కానీ అందరి తరఫున మీ అందరికీ శిరస్సు వంచి నమస్కారం చేస్తున్నాను. సామాన్యుడిగా ఎంతో ఆలోచించుకొని ఇట్లాంటి సిస్టమ్ పెట్టడం కూడా చాలా గొప్పతనం. ఇదే సిస్టమ్ రాబోయే రోజుల్లో మిగతా రాష్ట్రాలు కూడా కాపీ చేయడానికి అవకాశం ఉంది. మిగతాదే కాకుండా నేను అనుకోవడం ప్రపంచంలో కూడా పెట్టడానికి అవకాశం ఉంది. మీరు చేసే పనితనం కానీ ఆ సిస్టమ్ కానీ అవన్నీ చూసి మిగతా వాళ్ళు కూడా ఎదురు చూస్తూ ఉన్నారు మీరు ఏ విధంగా సక్సెస్ఫుల్ అయ్యారని. ఆ రిజల్ట్ అనేది 5 సంవత్సరాలు కనపడుతుంది. అందుకు చరిత్రలో మీరు ఫస్ట్ బ్యాచ్ ఆఫ్ వాలంటీర్స్ అని చెప్పి మిగిలిపోతారు. అందుకు చాలా గర్వంగా ఫీల్ అవ్వాలి. ఆ ఫస్ట్ బ్యాచ్ అనేది మీరు ఎన్నో సంవత్సరాల కూడా మీ పిల్లలకు చెప్పొచ్చు, మేము ఫస్ట్ వాలంటీర్ సిస్టంలో మేము ఫస్ట్ వాలంటీర్స్ అని చెప్పేసి అంత చాలా గర్వంగా చెప్పుకోవచ్చు. అదే కాకుండా మీకు జరిగేది మీకు తెలుసో తెలీదో కానీ మీకు 3 ఇంపార్టెంట్ ఎక్స్పీరియన్స్ ఫ్యాక్టర్స్ వస్తుంది. అంటే సాటి ప్రజలతో ఏ విధంగా సర్వీస్ చేయాలని చెప్పేసి ఒక నేర్చుకున్నారు ఈ 5 సంవత్సరాలు. అది ఎన్నో మంది స్కూల్స్లో నేర్పుతూ ఉంటారు, ఎన్నో చేస్తూ ఉంటారు. కానీ ఇది ఈ వాలంటీర్ ఎక్స్పీరియన్స్తో మీ అందరికీ సాటి మనిషిని ఏ విధంగా ట్రీట్ చేయాలి, వాళ్ళని ఏ విధంగా ఆదర్శించుకోవాలి, వాళ్ళకి ఏ విధంగా సేవ చేయాలని చెప్పేసి ఈ కార్యక్రమం ద్వారా నేర్చుకున్నాం. రెండోది ప్రభుత్వ ప్రొసీజర్, అంటే ప్రభుత్వంలో ఏ విధంగా పనితనం ఉంటుంది, ప్రభుత్వంలో ప్రొసీజర్స్ ఏంటి, ప్రభుత్వం ఏ విధంగా పనిచేస్తుంది, అవి మీరందరూ దాదాపు ఈ 5 సంవత్సరాల్లో అది ఒక డిగ్రీ లాగా మీ చేతిలోకి వచ్చేసింది ఉంది కాబట్టి దీన్ని ఇంకా ఒక్క స్టెప్ ముందుకు తీసుకోవాలి. ఒక్క స్టెప్ మళ్ళీ వాళ్ళు మీకు ఇంకా తెలియదు మీ గురించి. ప్రైవేట్ సెక్టర్ మీకోసం ఎత్తుకుంటూ వస్తారు. ప్లస్ రేపు మీరు గవర్నమెంట్ సెక్టర్లో కానీ ఎవరైనా చదువుకొని గ్రూప్ 2 కానీ గ్రూప్ 3 కానీ ఇంకా వేరే ఎగ్జామ్ రాయాలన్నా కానీ ఈ ఎక్స్పీరియన్స్తో మీరు ఎక్కడికైనా పోవచ్చు. మూడోది, ఈ సేవ చేసిన తర్వాత ఇంత ప్రొసీజర్ తెలుసుకున్న తర్వాత, ఈ టెక్నాలజీ తెలుసుకున్న తర్వాత రాజకీయాల్లో కూడా మీరు ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే ఇది ఆల్మోస్ట్ ఒక డిగ్రీ లాగా అయిపోయి ఉంది మీకు. ఎన్ని మంచి పనులు జరుగుతున్నాయో రాబోయే రోజుల్లో మీ అందరికీ తెలుస్తుంది. ఈ బ్యాచ్ ఏమేమి తయారై ఉన్నారో మీ వాలంటీర్లు అందరూ తప్పకుండా వచ్చే సంవత్సరాల్లో ఏదో పొజిషన్లో, ప్రైవేట్లో కానీ గవర్నమెంట్లో కానీ రాజకీయాల్లో కానీ పెద్ద పొజిషన్లో ఉంటున్నారని నేను భావిస్తున్నాను. ముందుగా మన సీఎం గారిని ధన్యవాదాలు చెప్పాలి ఇట్లాంటి సిస్టమ్ పెట్టిన దానికి. పెట్టిన తర్వాత దాదాపు నేను ఇక్కడ ఉండే వాళ్ళు 90% కలుసున్నాను. గడప గడప కార్యక్రమం ద్వారా ప్రతి గ్రామంలో ప్రతి వాలంటీర్ కలుసున్నాను. వాలంటీర్ ద్వారా ఆ రోజు ప్రతి ఇంటికి పోవడం జరిగింది. మీరు పెట్టిన శ్రమ కానీ, దాని తర్వాత ప్రతి ఇంట్లో డీటెయిల్స్ తెలుసుకోవడం కానీ, ఏ విధంగా ఒక సమస్య వస్తే పరిష్కారం చేస్తారని నేను దాదాపు అందరికీ చెప్తాను. మన ప్రాంతంలో వాలంటీర్ చేయలేని మనమైతే చేయలేము. ఏమన్నా జరిగితే కానీ వాలంటీర్ ద్వారానే జరుగుతుంది, కానీ మన వల్ల వీలవ్వదు. మనకేమంటే వాళ్ళు కొంచెం సహాయం చేయాలి కానీ ఏ ప్రభుత్వ బెనిఫిట్ రావాలన్నా మీ ద్వారానే జరుగుతుంది. ఇంత గొప్ప సిస్టమ్ తయారు చేసినందుకు మన ముఖ్యమంత్రి గారికి నిజంగా ధన్యవాదాలు.
ఈ మొత్తం సిస్టమ్ని ఆన్లైన్ చేస్తుంది. దాని పేరు కూడా ఏంటంటే అమోద్ అని పెడుతూ, అమోద్ అంటే ఆత్మకూరు మోడల్ ఆఫ్ డెవలప్మెంట్ అని. ఫస్ట్ మన కాన్స్టిట్యున్సీలో మొదలుపెట్టి మొత్తం ఏమున్నా కానీ ప్రతి సచివాలయంలో ఎవరైనా కానీ ఏ లబ్ధిదారైనా కానీ సచివాలయంకి వచ్చి ఒక కంప్లైంట్ రిజిస్టర్ చేస్తే ఆ కంప్లైంట్ ఆన్లైన్ తీసుకొని ఆ సమస్య పూర్తిగా పరిష్కారం అయ్యేటట్టు బాధ్యత తీసుకొని మీరు ఎక్కువగా దాన్ని ఇంపార్టెన్స్గా పెట్టి ప్రతి వారం కానీ ప్రతి నెల కానీ అది రివ్యూ చేస్తూ ఆ సమస్య తీరేదాకా మనం బాధ్యతగా తీసుకొని ప్రతి ఇంట్లో ఎవరు పెట్టారో వాళ్ళకి సమాధానం చెప్పేటట్టు ఒక వ్యవస్థ ఆన్లైన్గా తీసుకొచ్చు. ఈ వ్యవస్థ ఎంత ముఖ్యం అనేది, ఏ మార్పు తీసుకొచ్చింది మన రాష్ట్రంలో మన ప్రజలు కానీ అన్ని విధాలుగా ఆ మార్పు, మంచి మార్పు ఏం తీసుకొచ్చిందో మీరు అందరికీ తెలుసు. కానీ పొరపాట ఓటు అడ్డుపడిందనుకో అంటే దాని అర్థం ఏంటంటే వాలంటీర్ సిస్టమ్ అవసరం లేదు అని. మళ్ళీ పాతకాలం లాగా మీ జన్మభూమి కమిటీ మంచిదని చెప్పి తీర్పిస్తున్నారు. వాలంటీర్ వ్యవస్థ ఇప్పుడు దాకా చేసింది మాకు నచ్చలేదని చెప్పేసి ఆ తీర్పు ఇచ్చినట్టు అవుతుంది. అందుకు మనం ఈ సిస్టమ్ కాపాడుకోవాలి. ఆ సిస్టమ్ ఎందుకు కాపాడుకోవాలంటే మన దగ్గర అంత ప్రచారం చేసే శక్తి లేదు. వాళ్ళ దగ్గర రకరకాల శక్తులు ఉన్నాయి ప్రచారం చేసేదానికి, టీవీలు కానీ న్యూస్ పేపర్లు కానీ అన్ని విధాలుగా ఉంటాయి. మన దగ్గర ఇంకేం లేదు, ఉండేది ఒక ఛానల్. అన్ని ఛానల్ రోజు ఎన్ని చూపించగలుగుతారు, రోజు ఎన్ని అబద్ధాలని సమాధానం వేయగలుగుతారు. కానీ మంచితనం ఏం జరుగుతుందని ప్రతి ఇంట్లో తెలియాలంటే మీరందరూ సైనికులుగా కావాలి. మీరందరూ ఎవరికెవరికి మంచి జరిగిందో మీరు తెలియపరచాలి. ప్రజలకు తెలుసు, అయినా కానీ ఎలక్షన్ ముందర మళ్ళీ తప్పుడు ప్రచారంతో వాళ్ళు వేరే దారి తప్పకూడదని చెప్పేసి మీ అందరికీ మళ్ళీ కోరుతున్నా. నిన్న సభ మీరు చూసుంటారు, రాప్తాడులో సభ ఏ విధంగా జరిగిందని జనమంతటికి అర్థమైంది. రాబోయేది జగన్మోహన్ రెడ్డి గారే. కానీ అది చూసి మన ప్రయత్నం తగ్గకూడదని చెప్పేసి మీ అందరికీ మళ్ళీ గుర్తు చేస్తాను. ఈ వచ్చే 8 వారాలు చాలా ముఖ్యమైన వారం. ప్రతి వారం ప్రతి ఇంటికి పోయి ప్రతి ఇంట్లో మంచి జరిగింది, ఏమేమి జరిగింది అనేది మీరు గుర్తు చేయడం చాలా అవసరం. మళ్ళీ మన ముఖ్యమంత్రి గారికి 175 సీట్లకి 175 సీట్లు కానుక వేయాలని చెప్పేసి మీ అందరికీ కోరుతూ సెలవు తీసుకుంటాను.